పరలోకం ఎవరు వెళ్తారు? వాస్తవానికి పరలోక రాజ్యం అనేది ఎవరు సొత్తు, ఎవరిది, లేక పరలోక రాజ్యం అనేది ఎవరు ఉంటారు అసలు పరలోకంలో అనేది మనం ఆలోచన చేయాలి. మాటలతో కాదు, మాట చెప్పినంత ఈజీ కాదు. పరలోక రాజ్యం చేరడానికి క్రియ, దేవుని పని మనము యథార్థంగా చెయ్యాలి. ఏమండి, నీతిగా జీవించాలి, మన సాక్ష్యాన్ని కాపాడుకోవాలి, పరిశుద్ధంగా జీవించాలి, పవిత్రంగా జీవించాలి. ప్రభు యొక్క ఆజ్ఞలను, ప్రభు యొక్క శాసనాలను ఎరిగి ప్రభు చిత్తానికి లోబడి ప్రభు ఏదైతే మనకి బోధించారో ఆ బోధన తప్పక అనుసరిస్తూ పాటిస్తూ ప్రతిరోజు పడతా లేస్తా ప్రభు మీద ఆధారపడి ముందుకెళ్ళాలని బైబిల్ మనకి బోధిస్తూ ఉంది. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఒక మంచి మాట ఉంది. నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును అనే మాట అక్కడ మనం చూస్తాం. హల్లెలూయా. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యం వెళ్ళడంట. మరి ఎవరు వెళ్తారు? తన చిత్త ప్రకారంగా జీవించిన వాడే పరలోకం వెళ్తాడు. అంటే పరలోకం వెళ్ళలేని క్రైస్తవుడు వేషధారి క్రైస్తవుడే కదా, నామకార్థ క్రైస్తవుడే కదా, దేవుని మందిరానికి వెళ్ళాలి కాబట్టే వెళ్ళేవాడే కదా, ఏదో కాస్త గంట గడి చర్చిలో గడపాలి కాబట్టి గడిపినోడే కదా. కానీ తన బ్రతుకులో క్రీస్తు లేడు, తన జీవితంలో క్రీస్తు లేడు, తన తన యొక్క మాటల్లో క్రీస్తు లేడు, తన హృదయంలో క్రీస్తు లేడు, తన ఆలోచనలో క్రీస్తు లేడు. కానీ మాటకు మాత్రమే, అంటే వేషధారి తత్వం, వేషధారికి జీవించడం, వేషం వేసుకోవడం. ఏమండి? కాబట్టి ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతి ఒక్కడు కూడా పరలోకం వెళ్ళడం. మరి ఎవరు వెళ్తారు అంటే తన తండ్రి చిత్తాన్ని తన ఇష్టంగా ఎవరైతే బ్రతుకుతారో, మొదట్లో మనం మాట్లాడుకున్నట్టు వారినే దేవుడు తన రాజ్యంలో ఉంచుతాడు. కాబట్టి ఈ రోజున మనం ఆలోచిస్తే ఇన్ని వేల కోట్ ఇన్ని లక్షల కోట్ల మంది క్రైస్తవుల్లో ఎంతమంది పరలోకం వెళ్తారనేది మనం పలానా ఫిగర్ అని మనం చెప్పలేం, కానీ అది దేవుని యొక్క ఆధీనంలో ఉంది. కాకపోతే ఒకటి, వేషధారిగా మనం జీవించకూడదు, వేషం వేసుకోకూడదు. ఏమంటే గాలివాటం, రెండు పడవల మీద కాళ్ళు, రెండు పడవల మీద కాళ్ళు వేసి ఉన్నాడు కదా వేషధారి అంటే. నా ఆడికి అది కావాలి, ఇది కావాలి. ఎప్పుడు అలా చేయకూడదు. నువ్వు ఉంటే, బైబిల్ చెప్పింది, నువ్వు ఉంటే వెచ్చగైనా ఉండు, ఉంటే చల్లగైనా ఉండు, కానీ నిలువెచ్చగా మాత్రం ఉండొద్దు అని బైబిల్ తేటతల ఖచ్చితంగా చెప్పింది. కాబట్టి నిలువెచ్చని స్థితి మనకొద్దు. ప్రభు కోసం సమర్పించుకున్న వాడువైతే, సమర్పించుకున్న దానివైతే, నీ జీవితాన్ని ప్రభు చేతుల్లో పెట్టిన వాడువైతే ఖచ్చితంగా ప్రభు కోసం ఎన్ని కష్టాలైనా, ఎన్ని బాధలైనా, ఎన్ని సమస్యలైనా నువ్వు జీవిస్తావు. ఇహలోక సంబంధమైన మనకు లేకపోవచ్చు. కొన్నిసార్లు కొన్నిసార్లు గొంతమ్మ కోరిక కోరుతా ఉంటాం. ఇంటి ముందు వాళ్ళకి, మా బంధువులకి, మా శ్రేయోభిలాషులకి డూప్లెక్స్ ఇల్లు ఉన్నాయి, బెంజ్ కార్లు ఉన్నాయి, ఏమండి రకరకాల లక్షలాది రూపాయల ఫోన్స్ ఉన్నాయి, రకరకాల ఎలక్ట్రానిక్ గ్యాడ్గెట్స్ ఉన్నాయి. వాళ్ళతో నేను ఎందుకు సాటి కాదు, నేను కూడా గొప్ప అని చెప్పి చాలామంది అప్పులు చేసి ఏమండి రకరకాల వారితో కూడా సాటి చేసుకునేవారు ఉన్నారు. నేను ఒక మాట చెప్పనా, ఇహలోక సంబంధమైనవి మనకు లేకపోవచ్చు, ఈ లోక సంబంధమైనవి మనకు లేకపోవచ్చు, అంత స్తోమత మనకు లేకపోవచ్చు, అంత స్తోమత మనకు కాదనుకోండి, అంత స్థాయి మనది కాదనుకోండి, కానీ అన్నిటికంటే మించి దేవుడు మనతో ఉన్నాడు అనేది మనం ఆలోచించాలి. ఈ లోక సంబంధం అంటే ఇవన్నీ ఉన్నోడు కూడా చాలామందికి పీస్ ఆఫ్ మైండ్ ఉండట్లే. చాలామంది ఈ రోజున ఏమండి అపర కోటీశ్వరులు కూడా మా కోసం ప్రార్థన చేయండి సార్ అంటున్నారు. ఎందుకు? వాళ్ళకి అన్నీ ఉంది కానీ మనశ్శాంతి లేదు. మనకేం లేకపోయినా ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం. కారణం ఏమిటి? అన్నీ ఉంటే ప్రశాంతత రాదు, అన్నీ ఉంటే పీస్ ఆఫ్ మైండ్ రాదు, దేవుడు ఉంటే వస్తుంది. కాబట్టి నేను సంపాదించొద్దు, కొనుక్కోవద్దు, హ్యాపీగా ఉండొద్దు అని చెప్పట్లే, కానీ అన్నిటికంటే ప్రాముఖ్యంగా మనకు కావాల్సిన దేవుడు. ఏదైనా దేవుడు చేయగలడు. కాబట్టి వేషధారిగా ఉండకూడదు, నామకార్థ క్రైస్తవ జీవితం మనకు ఉండకూడదు, పై పై భక్తి చేయకూడదు. ఏమంటే ఇలాంటి వారికే దేవుడు పేరు పెట్టాడు. ఏమనంటే సున్నం కొట్టిన సమాధులు. సమాధులు బయటికి చాలా ఆర్భాటంగా చాలా గొప్ప కనబడతాయి, కానీ సమాధి లోపల ఏముంటుంది చెప్పండి? మృతం. ఏమండి, నిర్జీవమైన పరిస్థితులు ఉంటాయి. ఏమండి, ఎవరు ఇష్టపడరు సమాధులు అంటే, చాలామంది భయపడతారు కూడా. ఆలోచన చేద్దాం ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, వాక్యం ఏం సెలవిస్తుందంటే ప్రభువా ప్రభువా అని పిలుచు ఏ ఒక్కడు కూడా ఆయన రాజ్యాన్ని చేరడు. మరి ఎవరు వెళ్తారు? తన చిత్త ప్రకారంగా. ఇది కష్టమా లేకపోతే సులువా? మీరే చెప్పండి. చాలా కష్టం. ఏమండి, ఒక భక్తుడు అన్నాడు, ఒక దైవ ఒక దేవుని సేవకుడు అన్నాడు, ఏసై కొరకు చనిపోవడం ఈజీ కావచ్చేమో కానీ ఏసై కొరకు బ్రతకడం మాత్రం చాలా కష్టం. నిజమే కావచ్చు. ఎందుకంటే ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతి ఒక్కడు పరలోకం వెళ్ళిపోతే ఈ రోజున అందరూ పరలోకంలో ఉండి ఉంటారేమో. కానీ అక్కడ ఏం రాయబడి ఏం మెన్షన్ చేసాడు అక్కడ? తండ్రి చిత్త ప్రకారంగా, ఆయన చిత్త ప్రకారంగా ఎవరైతే చేస్తారో, ఆయన చిత్తాన్ని ఎవరైతే అవలంబిస్తారో, ఆయన చిత్తాన్ని ఎవరైతే వారు బ్రతుకులు కలిగి జీవించగలుగుతారో వారినే దేవుడు తన రాజ్యంలో ఉండటానికి ఇష్టపడుతున్నాడు అన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి నువ్వు ఏ కేటగిరీకి సంబంధించిన క్రైస్తవుడివి ఆలోచించాల్సిన సమయం ఇది. నువ్వు వేషధారి క్రైస్తవుడివా, నామకార్థ క్రైస్తవుడివా, పొడి పొడి భక్తి పై పై భక్తి చేసే క్రైస్తవుడివా, లేక ప్రభు కొరకు ఏదైనా పర్లేదు అయ్యారు, ప్రభు కొరకు ఎంతకే తెగిస్తానండి, ప్రభు కొరకు ఎన్ని కష్టాలు వచ్చినా నిలబడతానండి, ఎన్ని శ్రమలు వచ్చినా నిలబడతానండి, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నిలబడతానండి, నా ప్రభు కొరకు, నా ప్రభు నా కొరకు చేసిన గొప్ప త్యాగం ముందు నేను నిలబడడం పెద్ద విశేషం కాదండి, నేను ఆయన కోసం ఎంతకైనా ముందుకు వెళ్తానండి అని ఆలోచించగలిగితే ఏ ట్రూ క్రిస్టియన్ అనే బిరుదు ప్రభు నీకు ఇస్తాడేమో ఆలోచన చేస్తాడు. God bless you. దేవుని దీవించును గాక. ఆమేన్.